హలో అండి, welcome back to my channel L D C creation vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మా అత్త ఇట్లా చింతపండు పులిహోర చేస్తుందండి. దానికోసం ముందుగా ఇదిగో ఇట్లాగా ఒక గిన్నెలో చింతపండుని తీసుకొని ఇత్తనాలు అవన్నీ ముందుగానే తీసేసి ఇట్లాగ చింతపండు తీసుకొని ఇట్లాగా స్టవ్ మీద పెట్టుకుంది. ఇట్లాగ చింతపండుని వేడి చేయటం వల్ల ఏంటి అంటే బాగా రసం వస్తుంది, త్వరగా నానుతుంది. మామూలుగా నానేసుకోవటం కన్నా ఇట్లా వేడి చేసుకొని తీసుకోవటం వల్ల చాలా బెస్ట్. ఇట్లా వేడి చేసుకొని చల్లార్చుకొని ఇట్లా ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నామండి. అదంతా కూడా చింతపండుని తీసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఇట్లాగా ఉప్పు కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టడం వల్ల ఏంటి అంటే బాగా ఫైన్ పేస్ట్ అవుతుందండి. అంటే ఇత్తులు అవన్నీ ఏం లేకుండా బాగా అవుతుంది. ఇంకొంచెం డౌట్ ఉంటే మళ్ళీ ఇట్లాగా చిల్లుల గిన్నెలో తీసుకొని కింద ఒక గిన్నె పెట్టుకొని ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ రసం అంతా కూడా కిందకు వస్తుంది. ఏమైనా ఇత్తనాలు పీసులు ఏమన్నా ఉంటే కూడా దీంట్లో మిగిలిపోతుంది. చూసారా ఎలా ఉందో? ఇదంతా నేను ఈ వేస్ట్ అంతా కూడా ఏమి వేస్ట్ చేయనండి. ఇత్తనాలు పీసులు అవన్నీ కూడా ఇట్లా ఒక గ్లాస్లో తీసుకొని ఉంచుకుంటాను ముందరగానే. ఎప్పుడైనా చేసినప్పుడు ఇట్లాగా తీసుకొని ఉంచుకోవటం వల్ల ఏంటంటే ఇట్లాగా ఇత్తడి బిందెలు, రాగి బిందెలు ఇవన్నీ ఉంటాయి కదండి, వాటికి తోముకుంటాను. చూసారా ఇదిగో రసం ఎలా వచ్చిందో. ఇదిగోండి ప్రిపేర్ చేసుకున్న ఈ చింతపండులో పచ్చిమిరకాయలు ఒక గుప్పెడు వేసుకున్నాను. గుప్పెడు వేసుకొని ఇట్లాగ మళ్ళీ వేడి చేసుకొని బాగా తిప్పుకొని బాగా ఉడికించుకుంటున్నాను. పచ్చిమిరకాయలు బాగా ఉడికిందాక ఉంచుకోవాలి. మామూలుగా మీరు తాలింపు వేసేటప్పుడైనా సరే ఇట్లా పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు అండి. కాకపోతే దీంట్లో వేయటం వల్ల ఏంటంటే ఆ పులుపు అనేది ఈ పచ్చిమిర్చికి పడుతుంది. ఇదిగోండి ఇట్లాగ నేను ముందలుగానే ఇట్లాగ చింతపండు పులిహోర కోసం ఇట్లాగ రైస్ కుక్ చేసుకున్నాను. ఇట్లా లేదంటే మీరు కావాలి అంటే రాత్రి మిగిలిపోయిన అన్నమైనా వేసుకోవచ్చు అండి, మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నమైనా ఇట్లాగ నైట్కి చేసుకోవచ్చు. ఎలాగైనా బాగుంటుందండి చింతపండు పులిహోర. ఇట్లా ఏ రైస్తో చేసినా బాగుంటుంది. రైస్ చూసారా ఎంత ముద్ద ముద్దగా ఉందో. అంటే నేను వేడివేడిగా ఉన్న రైస్ని ఇట్లాగా డైషాలో వేసుకున్నాను కదండి, అందుకే అలా అనిపిస్తుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే ఇదిగోండి కుక్ చేసుకున్న ఈ రైస్లో ఇట్లాగా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే రైస్ పొడి పొడిగా ఉంటుంది. లేదు అంటే మీరు రైస్ కుక్ చేసుకునేటప్పుడు కానీ పొయ్యి మీద ఉండంగానే ఇట్లాగా ఆయిల్ వేసుకొని కుక్ చేసుకుంటే రైస్ పొడి పొడిగా ఉంటుందండి. ఇదిగోండి నేను ఇక్కడ పచ్చి కరివేపాకు అండ్ అలాగే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇందాక మనం ఇట్లాగా ఉడికించుకుంటున్నాం కదండి చింతపండు అండ్ పచ్చిమిరకాయలు, చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఉడికిపోయిన దాన్ని పక్కన పెట్టుకొని ఇలాగ ఒక కడాయిలో నూనె వేసుకున్నాను. అంటే నేను కొంచెం ఎక్కువ మోతాదులో చేస్తున్నానండి పులిహోర, అందుకని ఇట్లాగా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఇదిగోండి ఇలాగా ఎండు పచ్చిమిర్చి, దాంట్లోకి ఇలాగ పచ్చి శనగిత్తనాలు, పచ్చి శనగపప్పు, తాలింపు గింజలు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఎక్కువగా చేస్తున్నాను అని చెప్పాను కదండి, అంటే మీరు చేసేదాన్ని బట్టి వేసుకోండి. నేను ఇట్లాగ పచ్చి శనగపప్పు ఇట్లా సపరేట్గా మళ్ళీ తాలింపు గింజలు కాకుండా కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. దానివల్ల టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది అక్కడక్కడ తగులుతుంటే కూడా. అసలు పులిహోరలో పచ్చి శనగపప్పు టేస్టే వేరండి. ఇట్లాగ వేసుకొని వేయించుకుంటున్న వీటిని ఒక గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉంచుకుందాము. తర్వాత ఇట్లాగ పసుపు వేసుకోవాలి. ఇట్లా పసుపు రైస్లో వేసుకోకూడదండి, పచ్చి వాసన వస్తుంది. ఇట్లాగ మనం ఇట్లాగ తాలింపు వేసుకుంటాం కదండి, తాలింపు వేసుకునేటప్పుడు ఇట్లా పసుపు వేసుకుంటే రైస్లో బాగా మిక్స్ అవుతుంది.
ఇట్లాగ పసుపు వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి ఆపేసుకోవాలి. తాలింపు ఆపేసుకొని పక్కకు పెట్టుకొని ఇట్లాగా మనం ఇందాకలా రైస్ ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదండి.
ఇదిగోండి, మనం ఇందాకలా ఆయిల్ సాల్ట్ మిక్స్ చేసి పెట్టుకున్న ఈ రైస్లోకి ఇట్లా తాలింపు అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. మనం ఇందాకలే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదండి, చింతపండు గుజ్జు అంతా కూడా ఇట్లాగ దీన్ని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవటమేనండి. సరిపోతే కొంచెం వేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ అయిన చింతపండు పులిహోర రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి.